హాయ్ ఫ్రెండ్స్, నా పేరు king Satish. Pushpa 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 two first song release అయిపోయింది ఈరోజు. సాంగ్ చించి పాడేశాడు. లిరిక్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చెప్పవసరం లేదు, డిఎస్పి గారు ఇచ్చి పాడేశారు. సో బేసికలీ లిరిక్స్లో అయితే అసలు కొన్ని పదాలు ఉన్నాయి, అవైతే ఒక సినిమాకి ఒక హైప్ ఇస్తున్నాడు. పుష్ప క్యారెక్టర్ కానీ సినిమా కానీ ఒక హైప్ ఇస్తున్నారు. అందులో కొన్ని లిరిక్స్ అయితే ఎన్నిసార్లు విన్నా మళ్ళా మళ్ళీ మళ్ళీ రిపీట్ అయిన బుద్ధి అవుతుంది. సో సాంగ్ అయితే బ్లాక్ బస్టర్ అయింది, ఈ ఇయర్లోనే బ్లాక్ బస్టర్ అయింది సాంగ్. ఆ రేంజ్లో ఉంది, ఇచ్చి పడేసాడు దేవిశ్రీ ప్రసాద్ గారి, రైటర్ చంద్రబోస్ గారు కానీ. అండ్ విజువల్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. మధ్యలో ఒకసారి ఎవరో ఒక చోట ఉంటారా అని చెప్పేసి ఫోన్ వస్తే ఫోన్ ఆలో లైన్లో పెట్టి మనోడు మళ్ళా పుష్పరాజు ఒక స్టెప్ వేసి తర్వాత ఆ చెప్పరా అంటాడు. అసలు అదైతే అదిరిపోయింది, చాలా బాగుంది. పుష్ప సాంగ్ వినకపోతే అర్జెంట్గా వినండి. ఫస్ట్ లిరిక్ అసలు ఒక రేంజ్లో ఉంది. పుష్ప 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 నువ్వు గడ్డం అట్లా సవరిస్తుంటే దేశం దద్దరిల్లిందే. పుష్ప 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 రాజ్ నువ్వు భుజమే ఎత్తి డాన్స్ చేస్తుంటే భూమే బద్దలయ్యే. పుష్ప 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 రాజ్ నువ్వు నిలవాలంటే ఆకాశం ఎత్తే పెంచాలే. పుష్ప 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 నిన్ను కొలవాలంటే సముద్రం నువ్వు పెంచాలే. పుష్ప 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 రాజ్ అదిరిపోయిందండి సాంగ్ అయితే. లిరిక్స్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి. ఎన్నో వచ్చిన పుష్పకి పాపం కొన్ని రావంట, వణికే రాదు, ఒట్టమి రాదు, భయపడుతూ ఆగడము అసలు రాదే రాదు. అన్నీ ఉన్నా ఉన్న పుష్పకి పని కొన్ని లేవట, భయమే లేదు, ఎదురే లేదు, బెదురు ఎదురు ఎదురు తిరిగే లేదు, తగ్గేదే లేదు. అద్ది మాట సాంగ్ ఆ రేంజ్ లో ఉంది. దండం పెడితే దేవుడికి, సాలమ్మ కొడితే సూర్యుడికి, కాళ్ళు మొక్కితే అమ్మకే.
తర్వాత సగం పాడైన తర్వాత ఎన్నో వచ్చిన పుష్పకి పాపం కొన్ని రావంట అని చెప్తూ పుష్ప క్యారెక్టర్ ని ఆ బిల్డప్ అనేది పాటలోనే మనకి కేజీలో కేజీఎఫ్ లెవెల్ ఎలిమినేషన్ ఇచ్చాడు. ఆ ఎన్నో వచ్చిన పుష్పని పాపం కొన్ని రావంట అనే దాంట్లో బోనికే రాదు, ఓటమి రాదు, భయమడ భయపడము ఆగడము అసలు రానే రాదు. ఎన్నో ఉన్న పుష్పకి పాపం కొన్ని లేవంట, భయమే లేదు, ఓటమి లేదు, ఎదురే లేదు, బెదిరే లేదు, అసలు ఏది లేనే లేదు. అసలు అదిరిపోయింది. దండ పెడితే దేవుడికే, సలాము కొడితే సూర్యుడికే, కాళ్ళు మొక్కితే అమ్మకే, తల దించితే బానిసకి. అసలు కొన్ని లిరిక్స్ లిరిక్స్ అసలు అదిరిపోయింది. చంద్రబోస్ గారు ఎరగదీశారు. సో సాంగ్ అయితే అదిరిపోయింది. ఈ సాంగ్ కోసం ఎందుకో ఫస్ట్ టైం రివ్యూ చేయాలనిపించింది, అందుకే చేస్తాడు. డెఫినెట్ గా సాంగ్ వినండి, రాసి పెట్టుకుని ఈ సంవత్సరంలోనే పెద్ద బ్లాక్ బస్టర్ ఈ సాంగ్. దేవిశ్రీ ప్రసాద్ గారు అండ్ చంద్రబోస్ గారు ఇంత మంచి సాంగ్ ఇచ్చారు, thank you so much. Yeah ఉంటా మరి, నా పేరు గుర్తుపెట్టుకోండి, కింగ్ సతీష్. బాయ్.